నన్ను క్షమించండి నాన్నగారు. నా కథ పేరు. ఏమి ఏడుస్తున్నాడో కదా బాబు, ఏమో కథ చదివితే అర్థమవుతుంది. మినీని తీసుకురావడానికి మమ్మీ స్కూల్కి వెళ్ళి గంట దాటింది, ఇంతవరకు రాలేదు. రాహుల్కు వ్యాకులత పెరగసాగింది. ఎటూ తోచక ఈ గది నుండి ఆ గదిలోకి, ఆ గదిలో నుండి ఈ గదిలోకి పచార్లు చేస్తున్నాడు రాహుల్. ఇంతలో టెలిఫోన్ మోగింది. రాహుల్ వెళ్ళి ఫోన్ ఎత్తాడు. దుకాణం దుకాణం నుండి వాళ్ళ నాన్న ఫోన్ చేశాడు. మినీ ఫోన్ చేసింది. నేను ఆసుపత్రికి వెళుతున్నాను. మీ మమ్మీ రోడ్డుపైన స్పృహ తప్పి పడిపోయింది. దారిన వెళ్ళే వాళ్ళు మీ అమ్మని ఆసుపత్రిలో చేర్పించారు. నీకేమి చెప్పి ఏమి లాభం? ఎంత స్వార్థపరుడివి నువ్వు. నీవు కులాసాగా ఇంట్లో ఉన్నావు. చెల్లెల్ని స్కూలు నుండి తేవడానికి అనారోగ్యంతో బాధపడుతున్న మీ అమ్మ వెళ్ళింది. నీలాంటి వాళ్ళకి అమ్మ ఉండకూడదు, అప్పుడు కానీ బుద్ధి రాదు అంటూ వాళ్ళ నాన్న ఫోను పెట్టేశాడు. అమ్మను ఏ ఆసుపత్రిలో చేర్పించారో తెలుసుకునే అవకాశమే లేకపోయింది రాహుల్కి. వాడి మనసు లోపలే ఏడవసాగింది. ఈ రోజు కానీ అమ్మకి ఏదైనా కాకూడని జరిగిందా నాన్నగారు తనని ఎప్పుడూ క్షమించరు. తాను అమ్మమ్మ తాను అమ్మ మృత్యువుకు కారకుడైనందుకు జీవితాంతం పశ్చాత్తాప పడుతూనే ఉండవలసి వస్తుంది. తను అప్పుడప్పుడు ఎంత బాధ్యతారహితంగా ప్రవర్తిస్తాడు. తొమ్మిదవ తరగతిలో చదువుతున్నాడు. రోజు స్వయంగా సైకిల్ పైన బడికి వెళ్ళి వస్తుంటాడు. రాహుల్ మధ్యాహ్నం రాహుల్ మధ్యాహ్నం జరిగిన విషయం ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. ఈరోజు దుకాణంలో పనివాడు రాలేదు. స్కూలుకి వెళ్ళి నాకు మినీని తీసుకురావడానికి కుదరదు. ఈరోజు రాహుల్కి సెలవు కదా, మినీని తేవడానికి వాణ్ణి ఆటోలో పంపించు అని నాన్నగారు అమ్మకి ఫోన్ చేసి చెప్పారు. మమ్మీ అదే మాట తనతో చెప్పినప్పుడు రాహుల్ మూడ్ అంతా పాడైపోయింది. వాడు మమ్మీతో స్పష్టంగా చెప్పాడు, నేను మినీని తేవడానికి స్కూల్కి వెళ్ళను. ఆటో వాళ్ళు స్కూలు దగ్గర ఆగడానికి ససేమిరా ఒప్పుకోరు. అటు నుండి రావడానికి ఆటోలు దొరకవు. పోయిన వారు పోయినసారి కూడా అర్ధగంట ఆగితే కానీ ఆటో దొరకలేదు. ఎన్నిసార్లు చెప్పాను నాకు స్కూటర్ నడిపించడం నేర్పించమని. స్కూటర్ నడపడానికి నేను చిన్న వాణ్ణంటారు. స్కూలు నుండి మినీని తేవడానికేమో పెద్దవాడైపోతాను. నా మాటలు విన్న మమ్మీ ముఖం పాలిపోయింది. మమ్మీ నాన్నకు ఫోను చేసి ఉన్నట్లయితే నాన్న ఏదో విధంగా మినీని స్కూల్ నుండి తెచ్చేవారు. కానీ నేను కాదన్నందుకు నన్ను బాగా కోప్పడేవారు. నాన్నగారి కోపానికి గురికాకుండా నన్ను తప్పించడానికి నాన్నగారికి ఫోన్ చేయకుండా తను మినీని తేవడానికి వెళ్ళిపోయింది. మమ్మీకి ఈ మధ్యన ఆరోగ్యం బాగుండడం లేదు. కొంతకాలం క్రితమే చాలా రోజులు అనారోగ్యానికి గురైంది. మమ్మీ తనకు అలసట కలిగించే ఏ పనులు చేయకూడదని డాక్టర్ గారు చెప్పారు. నాన్నగారు అమ్మని ఎంతో బాగా చూసుకుంటారు. ఇంటి పనుల్లో కూడా మమ్మీకి ఎంతో సహాయం చేస్తుంటారు. నాన్నగారు ఎన్నిసార్లు చెప్పినా తను మమ్మీకి సహాయం చేయడు. రాహుల్కి అర్థమైపోయింది. తిరిగి వచ్చేటప్పుడు మమ్మీకి ఆటో దొరకలేదు. బయట బయట ఎండ వేడి చాలా ఎక్కువగా ఉంది. ఆ సమయంలో ఆటో వాళ్ళందరూ తమ తమ ఆటోలలో పడి నిద్రపోతుంటారు. చాలా దూరం వెళ్ళవలసిన వారు దొరికితేనే వెళ్తారు. కానీ రెండు మూడు కిలోమీటర్ల దూరానికి వారు ససేమిరా ఒప్పుకోరు. ఆ పైన రెండింతల కిరాయి అడుగుతారు. మధ్యాహ్నపు ఎండవేడికే మమ్మీ స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది.
రాహుల్కి వాళ్ళ నాన్న మాటలు జ్ఞాపకం వచ్చాయి. నాన్నగారు తనని స్వార్థపరుడన్నారు. నిజమే, తను స్వార్థంగా ఆలోచిస్తాడు, పనిచేస్తాడు. గత సంవత్సరం మమ్మీ ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఇల్లు ఇల్లులా ఉండేది కాదు. అన్ని చోట్ల వస్తువులన్నీ అస్తవ్యస్తంగా పడి ఉండేవి. పని మనిషి కూడా అదే సమయానికి ఊరెళ్ళింది. సమయానికి టిఫిన్ దొరికేది కాదు, భోజనము దొరికేది కాదు. టిఫిన్కి ఎప్పుడు చూసినా ఇడ్లీ, దోశ, బ్రెడ్ ఇవే తిని తిని ఎంత విసిగెత్తిపోయిందంటే నేటికి వాటి వైపు చూడాలనిపించదు. ఉతికిన బట్టలు ఉండేవి కావు, ఇస్త్రీ చేసిన బట్టలు ఉండేవి కావు. నాన్నగారు కూడా ఇల్లు, దుకాణము, ఆసుపత్రికి చక్కర్లు కొడుతూ కొడుతూ నీరసించిపోయారు. ఆసుపత్రి నుండి వచ్చిన తర్వాత అమ్మ చెప్పింది. నెమ్మదిగా ఇంటి బాధ్యతలని తనపై వేసుకున్నది. నేనైతే మమ్మీ ఆరోగ్యం మాటే మర్చిపోయాను. మమ్మీ ఇప్పటికీ మందులు వేసుకుంటూనే ఉంది. మళ్ళీ మమ్మీని అనారోగ్యం పాలవకుండా కాపాడు దేవుడా. మమ్మీ కానీ మళ్ళీ అనారోగ్యం పాలైందో నన్ను నేను క్షమించుకోలేను. మూడు నాలుగు గంటల తర్వాత నాన్నగారు మమ్మీని ఇంటికి తీసుకువచ్చారు. తలుపు దగ్గర మమ్మీ నాన్నగారితో నెమ్మదిగా, మీరు రాహుల్ని ఏమీ అనవద్దు, కోప్పడవద్దు, నా మీద ఒట్టు అనడం రాహుల్ విన్నాడు. నాన్నగారు తనని ఊరిమురిమి చూశాడే కానీ ఏమీ అనలేదు. ఏడుస్తూ నన్ను క్షమించండి నాన్నగారు అంటూ రాహుల్ మమ్మీని వాటేసుకున్నాడు. కాబట్టి పిల్లలు అప్పుడప్పుడు పెద్దలకు సహాయం చేస్తూ ఉండాలి. పెద్దలు చెప్పిన మాట వింటూ ఉండాలి. వింటారు కదా పిల్లలు?